Hello viewers, welcome to my channel. Iraq ఎడారిలోని ఓ పెద్ద ఆయిల్ రిఫైనరీని చైనాకు చెందిన యూనికాన్ అనే కంపెనీ రన్ చేస్తుంటుంది. ఆ రిఫైనరీపై వరుస అటాక్స్ జరుగుతుంటాయి. ఆ అటాక్స్ కారణంగా రిఫైనరీలో పనిచేసే సైంటిస్టులతో పాటు వర్కర్స్ ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయి. వారిని సేఫ్ ప్లేస్కు తీసుకెళ్లే బాధ్యతను చైనాకు చెందిన ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెంట్ లూ ఫెంగ్తో అంటే Jackie Chan తో పాటు అతడి టీం చేపడతారు. సైంటిస్టులతో పాటు వర్కర్లను తీసుకొని పదకొండు బస్సులలో లూ ఫెంగ్ టీం రిఫైనరీ నుంచి బయలుదేరతారు. ఇరాక్లోని మే మోస్ట్ డేంజరస్ రోడ్ అయిన హైవే ఆఫ్ డెత్ను దాటే క్రమంలో ఇసుక తుఫాను కారణంగా రెండు బస్సులు కనిపించకుండా పోతాయి. డమ్మీ ఇసుక తుఫాను క్రియేట్ చేసి ఆ బస్సులను క్రిస్ అంటే జాన్ సీనాతో పాటు అతడి సోదరుడు హెన్రీ హైజాక్ చేశారు. ఆ బస్సులలో ప్రయాణిస్తున్న ప్రొఫెసర్ చాంగ్తో పాటు మరో నలుగురు సైంటిస్టులను కిడ్నాప్ చేశారు. ఆ సైంటిస్టుల వెనుక క్రిస్ స్నేహితుడు ఓవెక్ అంటే Asbeck ఉంటాడు. ఆ సైంటిస్టుల సహాయంతో రిఫైనరీలో ఉన్న వందల కోట్ల ఆయిల్ను విదేశాలకు అమ్మి సొమ్ము చేసుకోవాలని ఓవెన్ భావిస్తాడు. అందుకోసం క్రిస్తో పాటు అతడి తమ్ముడు హెన్రీని పావులుగా వాడుకోవాలని అనుకుంటాడు. ఓవెన్ అబద్ధాలు చెప్పి తనతో సైంటిస్టులను కిడ్నాప్ చేయించాడని తెలుసుకున్న క్రిస్ ఆ డీల్ను పూర్తి చేయడానికి నిరాకరిస్తాడు. క్రిస్ పై కోపంతో అతడి తమ్ముడు హెన్రీని చంపేస్తాడు ఓవెన్. ఆ మర్డర్ను లూఫెంగ్ పై నెట్టి క్రిస్ దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తాడు. తన తమ్ముని చంపింది ఓవెన్ అనే నిజం క్రిస్ ఎలా తెలుసుకున్నాడు? సైంటిస్టులను కాపాడే బాధ్యతను లూఫెంగ్ చేపట్టడానికి కారణమేమిటి? ఆ సైంటిస్ట్ బృందంలోని లూ మేయితో లూఫెంగ్కు సంబంధం ఉందా? ఆయిల్ రిఫైనరీని దోచుకోవాలనే ఓవెన్ కుట్రను లూఫెంగ్, క్రిస్ కలిసి ఎలా ఎదుర్కొన్నారు? ఆ క్రమంలో వారికి ఎదురైన అనుభవాలు ఏమిటన్నదే హిడెన్ స్ట్రైక్ మూవీ కథ. యాక్షన్ సీక్వెన్స్లతో కామెడీని పండించడం Jackie Chan సినిమాల ప్రత్యేకత. ఆ పంతానే మిగిలిన యాక్షన్ హీరోలకు భిన్నంగా Jackie Chan కు స్పెషల్ ఇమేజ్ను తీసుకొచ్చింది. వరల్డ్ వైడ్గా అంతులేని ఫ్యాన్ ఫాలోయింగ్ను తెచ్చిపెట్టింది. కానీ ఈ ట్రెండ్ అవుట్డేటెడ్ కావడంతో గత కొంతకాలంగా Jackie Chan సినిమాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలుస్తున్నాయి. సో హిడెన్ స్ట్రైక్స్ కూడా అలాంటి రొటీన్ యాక్షన్ సినిమానే అని చెప్పవచ్చు. యాక్షన్ కామెడీ కథకు తండ్రి కూతుర్ల డ్రామాను జోడిస్తూ హిడెన్ స్ట్రైక్ సినిమాను తెరకెక్కించాడు దర్శకుడు Scott Waa. ఈ సినిమా కోసం దర్శకుడు ఎంచుకున్న పాయింట్ యూనిక్గా ఉంది. అరబ్ కంట్రీస్లోని ఆయిల్ రిఫైనరీని దోచుకోవడానికి ఓ అమెరికన్ గ్యాంగ్ చేసే ప్రయత్నాల నేపథ్యంలో ఈ కథను రాసుకున్నారు. సినిమా మొత్తం ఎడారి బ్యాక్డ్రాప్లోనే నడుస్తుంది. లొకేషన్స్, ఆయిల్ రిఫైనరీ సెట్ బాగుంది. వీటన్నిటికీ తోడు Jackie Chan, John Cena రూపంలో ఇద్దరు సూపర్ స్టార్ యాక్షన్ హీరోలు ఉన్నారు. అన్ని పర్ఫెక్ట్గా కుదిరినా కూడా స్క్రీన్ ప్లే, కామెడీ విషయంలోనే దర్శకుడు పరమ రొటీన్గా ఆలోచించిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక Jackie Chan, John Cena మధ్య బాండింగ్ సరిగా కుదరకపోవడమే ఈ సినిమాకు బిగ్గెస్ట్ మైనస్గా మారిందని చెప్పొచ్చు. యాక్షన్ ఎపిసోడ్లో Jackie Chan ఇచ్చే హింట్లను John Cena అర్థం చేసుకోలేకపోతాడు. ఆ కన్ఫ్యూజన్ దర్శకుడికే వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది. ఇక Jackie Chan క్యారెక్టర్ను కామెడీతో, John Cena క్యారెక్టర్ను సీరియస్గా నడిపించాలని అనుకున్నాడేమో, క్యారెక్టర్ డిజైనింగ్ విషయంలో డైరెక్టర్ పూర్తిగా ఫెయిల్ అయ్యాడు. ఇక Jackie Chan, John Cena విడివిడిగా చేసే యాక్షన్ ఎపిసోడ్స్ బాగుంటాయి, కానీ ఇద్దరు కలిసి చేసే ఫైట్స్ నిరాశపరుస్తాయి. ఫాదర్ డాటర్ సెంటిమెంట్ సరిగా కుదరలేదు. ఇక hidden strike action episodes plus పాయింట్గా నిలిచాయి. ఫేక్ ఇసుక తుఫాను John Cena క్రియేట్ చేసే సీన్ హైలైట్గా ఉంటుంది. క్లైమాక్స్ యాక్షన్ ఎపిసోడ్ కూడా బాగుంటుంది. ఇక Jackie Chan యాక్టింగ్ విషయంలో వంక పెట్టడానికి ఏమీ లేదు. తన కామెడీ టైమింగ్తో మెప్పించాడు. సినిమాలో Jackie Chan చేసిన రిస్కీ యాక్షన్ ఎపిసోడ్ చూస్తే అతడికి అరవై తొమ్మిది ఏళ్ళు అంటే నమ్మడం కష్టమే. ఆ రేంజ్లో చెలరేగాడు. కొన్ని సీన్స్ లో వింటేజ్ Jackie Chan గుర్తొచ్చాడు. John Cena కూడా యాక్షన్ సీక్వెన్స్లో మెప్పించాడు. ఓవెన్ పాత్రలో Asbeck, Jackie Chan కూతురుగా Ma Chunurui నటన బాగుంది. హిడెన్ స్ట్రైక్ లాజిక్స్ కథను పట్టించుకోకుండా కేవలం యాక్షన్ ఎపిసోడ్స్ కోసం మాత్రమే చూస్తే మెప్పిస్తుంది. Jackie Chan డైహార్డ్ ఫ్యాన్స్ కు తప్పకుండా మెప్పించే మూవీ ఇదని చెప్పవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.